నాకు ఫస్ట్ ఇట్లా పెట్టుకుంటాను రోడ్డు పెట్టరు మెల్లంగా కొట్టే కర్రకర్ర అంటాను దీని అక్క ఏమైతుంది దానికి. మొన్ననే అలికినాం కాక నారంతా నీ అవ్వ ఒకరు ఘోరంగా దొక్కి. ఇగో అలా మీకు కనబడతానే మొత్తం పోరగాళ్ళు చూడాగో ఎట్లున్నారో ఇద్దరు. ఆ పోడరే నీ అవ్వ ఆడు చూడాగో. ఓ అయ్యా ఇవన్నీ ఎడ్లు గిడ్లు అని దొక్కుంటూ వచ్చినాయి. ఇప్పుడు నారంతా కంగాలు కలిసింది. హలో కాకా అందరికి నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే వెనక మీకు మళ్ళీ పొలం కనబడుతుంది కదా, మళ్ళీ పొలం దగ్గరికి అయితే వచ్చినాం. దీని మళ్ళీ మొన్న కల్టివేటర్ కొట్టినా చూసినా, దాన్ని ఇప్పుడు మళ్ళీ రోడ్ వేటర్ కొట్టాలన్నమాట. రోడ్ వేటర్ బండి మనకు లేదు కాబట్టి మా అన్న అయితే వచ్చిండు, మా వాడు అక్కడ ఉన్నాడు. ఇక పోయి అయితే రోడ్ వేటర్ కొట్టుకుంటే ఒక గంటన్నర రెండు గంటలు అయితే పడుతుంది రోడ్ వేటర్ కొట్టేందుకు. ఈసారి అంత ముందుసారి ఏంటంటే మళ్ళీ కల్టివేటర్ అడ్డం పొడుగు ఇరువాలు కొట్టినాం. ఈసారి రోడ్ వేటర్ ఇరువారు అవసరం లేదు కానీ ఒక అడ్డం సాలు కొట్టిద్దాం మీరు, ఎందుకంటే రేపు పొద్దుగా లచ్చ కొట్టాలి కదా, ఎడ్లతో నచ్చ కొట్టాను అనమాట. మీకు అది ఎడ్లు ఎట్లా అచ్చ కొడితే కూడా మీకు నేను చూపెడతా. ఒకప్పుడు మనకు రోడ్డు వేటర్ ఉండేలే కానీ ఇప్పుడైతే లేదు. ఇప్పుడు ఇక మనోడు వచ్చింది కాబట్టి మనతో రోడ్డు మీద మొత్తం ఆ దగ్గర దగ్గర మొత్తం రెండు ఎకరాలు. ఇది మన కౌలుది, మన ఓన్ కాదు. మీకు ఆల్రెడీ చాలా వీడియోలలో చెప్పినట్టున్నా. ఇలా కొంచెం బండలు ఉన్నాయి, కొంచెం చూసుకుంటా చూసుకుంటా కొట్టాలి. అంటే కిందికి ఏం లేవు బండలు కానీ ఇటు కొంచెం మీది సైడ్ బండలు అనమాట. ఇప్పుడు మా అన్న వచ్చిండు, చూపెడతా నేను బండిని కూడా. బండి అక్కడ చట్నీ పెట్టుకున్నాడు, ఎందుకంటే ఇంత ముందు పోయి మళ్ళీ ఇంకొక ఆడ ఒక ఎకరన్నర కావచ్చు, అది రోడ్డు వేటర్ కొట్టచ్చిండు. సేమ్ అది కూడా పత్తికే, ఇదైతే పొడి దిక్కులే కొట్టు రోడ్డు వేటర్, తడి దిక్కులు కొట్టేది, రెండు సైడ్ల పని చేస్తుంది. మనకు ఉండేది ఏంటంటే అంత ముందు పొడిది ఉండే తడిది ఉండే, అది సపరేట్ సపరేట్ ఉండే అన్నమాట. మామూలుకి ఏమైంది ఏమైంది బ్రో బండికి? క్లచ్ సెట్టింగ్ పెడతాను, క్లచ్ సెట్టింగ్ పెట్టుకుంటాను మనోడు. ఇది అయిపోయిన తర్వాత మొత్తం స్టార్ట్ చేసిరా. ఇక ఇది ఎన్ని ఫీట్ల రోడ్డు పెట్టరా అన్న? ఆరు ఫీట్ల. అమ్మా రబ్బ రబ్బ అట్లా పెట్టేసుకోవాలి, లాక్ వేసుకోవాలి, చెక్కునట్టు పెట్టుకోవాలి, ఎక్కించుకోవాలి. కొంచెం ప్లే అయింది మనది రోడ్, అది క్లచ్ సెట్టింగ్. ఆహా లాస్ట్ ఇడిసిన మూవ్ అవుతుందా దగ్గర పడ్డా. అదే మన బండి అయితే స్టార్ట్ అయింది ఇక పోతే అందుకు మన పొలంలో దిగుడే ఇక. అవ్వ మా ఓడి వరకు కొట్టొచ్చిండు మళ్ళీ దింపుతాండు. అంటే మా అన్న నీకు ఆల్రెడీ వీడియోలో చూసుంటారు మీరు, ఫస్ట్ వీడియోలో కనిపించుంటాడు, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తాడు చాలా రోజుల తర్వాత. అమ్మ అంటే ఒకప్పుడు మా బండ్లు ఇవన్నీ చిన్న బండి ఉండే మా అన్నకు, ఎక్కువ ట్రాల్ వరకు ఇద్దరం కలిసిపోయేది. కానీ ఇప్పుడు పెద్ద బండి వచ్చిన కానీ చెల్లి ఇక మా వాడో బండి తీసేసి నేను రెండు బండ్లు తీసేసిన. ఇక ఇక ఏమైనా పనాడు చూసుకుంటాను. నాకు ఫస్ట్ ఇట్లా పెట్టుకుంటాను రోడ్డు పెట్టరు మెల్లంగా కొట్టే కర్రకర్ర అంటే దీని అక్క ఏమైతుంది దానికి. అవి అట్లా దుక్కి ఇట్లా పడతా అంటే ఇట్లా కొంచెం అన్నా బండలు బండలు చూసుకో, మననైతే బండలు చూసుకో అని చెప్పిన వెనక బండి కనబడుతుంది కదా, కొంచెం జాగ్రత్త జాగ్రత్త కొట్టాలి. నీ అమ్మ ఎట్లా పట్లాడు చంపినావు అనుకో రోడ్డు వెటర్ పాడలు మొడ్డ ఉడిసిపోతాయి. కొంచెం చూసుకుంటే ఏ పని అయినా కానీ, ఏదో వచ్చినా కానీ అట్లా కాకుండా కొంచెం మంచిగా కొట్టాలి. మావాడు కొడతా అంటే అనుకుతలేంది రా నీ అవ్వని, అది మనది ఈ దొయ్య మనది కాదు. ఆల్రెడీ కల్టివేటర్ కొట్టేసిర్రు, రపరప వేసేసిర్రా బాయ్ అప్పటిదప్పుడే. అవ్వ వీళ్ళు జోరున్నారు, మన బండ్ల కన్నా ఫాస్ట్ ఉన్నారు అనమాట. ఇది వేరే వాళ్ళది పొలం, అంటే వీళ్ళకి tractor ఏం లేదు కానీ మనకన్నా మనం కొట్టిన చాలా రోజులకు ప్లవ్ కొట్టిర్రు, కల్టివేటర్ కొట్టిర్రు, ఒత్తి పడేసిర్రు. మావుడు రివర్స్ రప రప అటు ఎత్తాండి ఇటు ఎత్తాండి అటు ఎత్తాండి ఇటు ఎత్తాండి అవ్వని. ఇంకా మీకు అక్కడ చూపెడతా, అక్కడ గొడ్లు ఉన్నాయి మన దాంట్లో, మనం మొలకలకినాం. మరి ఆ మొలకల దాంట్లో ఏమన్నా దిగినారా? అవ్వ సూతే దిగినట్టే కనబడతానే, మరి దిగిందో దిగలేదో తెలియదు. ఇప్పుడైతే అడిగి పోదాం, అక్కడికి పోయి ఒకసారి మోటార్ కొన్ని నీళ్ళు తాగి ఇక మళ్ళీ బండి దగ్గరకు వచ్చేద్దాం. ఇక మావాడు వెనక రపారా పిచ్చేస్తాడు, మనం కూడా కొంచెం సేపు నడిపి చూద్దాం, ఎందుకంటే మనకు కూడా మనోడు కూడా రెస్ట్ ఇచ్చినట్టు ఉంటది కదా, ఖుషి అవుతుంది అనమాట. ఏ పని పడితే ఆ పని చేసినాం అనుకో మనకు కూడా వచ్చినట్టు ఉంటది, మళ్ళీ ప్రాక్టీస్ పోకుండా ఉంటది అని అవ్వని. వాడి కింద మొత్తం బురద ఉండే, మరి ఆ బురద ఎట్లుందో కథ ఇప్పుడు చూడాలి. బురదకి నా వాడెత్తే బురద గిర్రా జోర్దార్. ఆ రోజు అయితే మొత్తం బురద. మీకు నేను ఆ వ్లాగ్ లో చూపెట్టిన గుర్తుందా, గండి పడ్డది, గండి కాడ పైప్ వేసినామని వెనకాల కనబడుతుంది కదా, ఆ గండి కాడ పైప్ వేసినాం జేసీబీతో నచ్చి రై రై అని ఎక్కుతాను. మంచిగా దుక్కు అయితే మస్తు నాంతాంది. నీ అవ్వ నానుడేమో కానీ జోరుదారు నాంతాను దుక్కు అయితే. అంటే మంచిగా మీరు కల్టివేటర్ కొట్టిన దానికి రోటివేటర్ కొట్టిన దానికి చాలా తేడా ఉంటది. ఇది మొత్తం కల్టివేటర్ కొట్టింది. ఈ దుక్కు చూడు ఎంత మంచిగా అవుతుందో, ఈ రోటివేటర్ కొట్టింది అనమాట. ఆ పారలు మొత్తం నలుతాయి ఇక మంచిగా. అంతే గంటన్నరలు ఒత్తి పడేస్తాడు మావాడు, జర్ర జర్ర ఇక్కపోతాడు. అది మావానికి పెద్ద లెక్కే కాదనమాట. మనమైతే ఒకసారి మోటార్ కాడికి పోయి మన మొలక ఎట్లున్నది మొన్న నలికింది మరి అది కూడా చూసేద్దాం. అరే నీ అమ్మ అదే లేదురా పైపులా నీ అవ్వ. ఇప్పుడు మోటార్ కాడికి పోయి కొన్ని నీళ్ళలాగా వచ్చేసినాం అనుకో, ఇక మనమే కొంచెంసేపు బండి నడపచ్చు, మావుని మీద ఎక్కువ ఉండొచ్చు, జోరుదారు ఉండొచ్చు. మీకు నేను ఆవులు చూపెడతా ఇప్పుడు మళ్ళా. మనం ఏడికి పోయినా ఆవుల సంవత్సరం తప్పుతలేదు మనకు, అంటే ఆవులతో దోస్తానం తప్పుతలే అనమాట. ఇక చూడు ఆవులు ఎడ్లు మన అందుకనే అమ్మేసినాం మొన్ననే. ఇక అంటే కోతకేం అమ్మలేదు, వేరే పని చేసుకుని అమ్మినాం. మనకు పుట్టిన రెండు మొగయ్య అనమాట. ఇక మనకు ట్రాక్టర్లే కాబట్టి మనకి అవిటితో పనేం లేదు. పోరగాళ్ళు చూడగా ఎట్లా ఇద్దరు ఆ పోడరే అవ్వా ఆడు చూడాగో ఈ కోలాగే మా అంటే నాలుగు సంవత్సరాలు కావచ్చు, చూసినాం ఎంత జోరుదారునదో. ఈ అవ్వ దాని మెడకు కన్నెలు గిన్నెలు పొడిచేమైంది వెనక్కొచ్చి. ఈ అవ్వ ఇచ్చి పడైతే నాకు, అంటే వీళ్ళ చుట్టాలకి అమ్మింది అంటే వీళ్ళ ఓనర్ల చుట్టాలకి ఏమన్నా అమ్మింది. పోడా పొరవాకరా రే అవ్వ పొడిచినా పడుతావు నువ్వు అమ్మరా. దాగో మెల్లంగరా, ఆడు ఎట్లా పడతాడే మనం ఎట్లా తీస్తే అట్లే తిరుగుతాడు. ఆడాగో చూడాగో నమస్తే కాకా పొడిచేవురో అవ్వ ఇచ్చే పోతుంది నీకు ఈయన చూపెడతాగో. పొడవకరా పోడా నీ అమ్మ ఉరికొచ్చి పొడిచినావు అనుకో. ఆగో ఆగో దగ్గరకు వస్తాడు, రాకరా రాకరా. ఏ అమ్మ ఇది ఊడిచి పొరిగినా కొడుతుంది. అమ్మా నమస్తే కాకా. ఇటు చూడు మా బావలే ఎద్దు ఊళ్ళో ఇక వరసలేడు తెలుసుకున్నాం కాబట్టి గట్లే. అమ్మని పొడా ఉరికొచ్చి పొడిచే బాయంత నీ అమ్మ తక్కువలో నువ్వు, నీ కాలుకు చిన్న గాని నేను నీ అవ్వని. మీకేడా పని లేడు, ఆ పోరడు వీకిండు మెల్లంగా how how how. నీ అక్క నువ్వు ఓడిసినా కొడుతూ అసలే భయపడతాను, దొంగ కొట్టున్నట్టున్నది దానికి. మొత్తం మెడలు అటు ఇటు ఉరకకుండా దాని ఒక కట్ట కట్టి అనమాట ఉరకద్దని. నీ అమ్మ అన్న పొలంలో మొత్తం ఆవులు పడ్డాయి రా అయ్యాగో. ఓ అయ్యా ఇది అంత దొక్కినే గారా నీ అవ్వ ఎవ్వలిరా అంత నారంత గంగలు కలిపినట్టు అన్ని దొక్కి నీ అవ్వని. చీ చీ చీ. మా డాడీకి ఫోన్ చేయాలి, మా అయ్య ఏమంటాడు ఒక రేంజ్ లో దొక్కినాయి మొత్తం ఇదంతా. అమ్మా ఇది ఏందిరా గోసైడా, మొన్ననే అలికినాం కాక నారంతా. నీ అవ్వ ఒక ఘోరంగా దొక్కినా. ఇప్పుడు మీకు చూపెడితే ఎట్లా దొక్కినా వీళ్ళ. ఇగో అలా మీకు కనబడతానే మొత్తం. ఓ అయ్యా ఇవన్నీ ఎడ్లు గిడ్లు అని దొక్కుంటూ వచ్చినాయి. ఇప్పుడు నారంతా కంగాలు కలిసింది. అమ్మ తోడు. ఇప్పుడు మా డాడీకి తెలియదు ఇట్లా ఆగమాగ ఉన్నది ఇక్కడ కథ. ఇప్పుడు మా వాడు ఏమంటాడో ఏందో కథ పో, ఈ నార్లా ఈ దొక్కుడేందో. ఓ అయ్యా ఈ అన్న ఇదంతా ఇట్లా అయింది ఏందిరా బాయ్ ఈడ. ఇదిగో ఈడ కనబడుతుందా మీకు? అంత ప్రతి దిబ్బ దిబ్బకు దిబ్బ దిబ్బకి ఇదే కథ ఉన్నది. మనం ఇంటికాడ ఉంటే ఇంటికాడ కొంచెం ఫంక్షన్ కాబట్టి మేము ఉంటే ఇగో మాకు ఇచ్చి పడేసింది మంచిగా. మా నాన్నకు తెలియదు ఇంకా యావులని దొక్కినా అని. హై అరే నీ అమ్మ ఆవులు వస్తానే ఇంకా ఇప్పుడు ఇంకా ఎట్టు ఘోరంగా దొక్కినాయి కారా ఈ నారు ఎట్లా అమ్మ తోడు. అర్రే ఈ నారు అంత నాశనం చేసినా ఇప్పుడు మా డాడీ చూస్తే మాత్రం ఏం దెంగులు దెంగుతాడు పోయిగా. ఓ అయ్యా దిబ్బ మొత్తం నాశనం అయింది, దిబ్బ మొత్తం నాశనం. ఇగో మీకు ఇక్కడ కనబడుతుందా? మీదికెళ్ళి కనిపిస్తుంది కావచ్చు. ఇవన్నీ చూడు, ఇవన్నీ నచ్చలే మీకు మంచిగా చూపెడతా నేను. ఇగో ఇవన్నీ నచ్చలే అవే కనబడుతున్నా. ఇవన్నీ ఇగో గొడ్డు దొక్కినాయి. నీ అవ్వ మేము ఇంటికా ఉంటే మాకు పని చేసింది, ఇప్పుడు ఎట్లనా ఏమో ఊరిని అవ్వ మొలక బత్తాలు మొలకంతా నాశనం అయింది కారా. ఇది నాలుగు ఎకరాలకు పెట్టే మొలక గంగల కలిసింది పో నీ అవ్వని. కొన్ని అయితే నీళ్ళు తాగుదాం, చాలా దూపు అవుతుంది నీ అమ్మ. అప్పటికెళ్ళి అవ్వ అంతా మొత్తం పొలం అన్ని తొక్కినాయి, తొక్కి పాడు దొబ్బినాయి గొడ్లన్నీ. కొంచెం ఇట్లా నేను లేట్ అయ్యంటే ఇంకా మొత్తం తిరిగిల్లా. ఈ అమ్మ ఇది ఈ గొడ్లోళ్ళు గొడ్లు కట్టలేరు, మా కోసం ఈ సుక్కలు కనబడతాయి. కొన్ని అయితే నీళ్ళు తాగైతే మళ్ళీ బండి కాడికి వెళ్ళిపోదాం. ఇక మోటార్ కూడా బంద్ చేసుకొని పోదాం. అమ్మ తోడు నీళ్ళు మాత్రం సూపర్ ఉన్నాయి. మన దగ్గర ఏదైతే ఎక్కువ ఉంటుందో దాని వాల్యూ ఎవరు తెలియదు. సేమ్ ఇంటికాడ మినరల్ వాటర్ పెట్టుకొని తాగుండదు ఆగచ్చిన వీడికి వచ్చిన వాళ్ళు గుద్దలకి వెళ్ళి నీళ్ళు మా దూపాయ వరకు ఇప్పుడు మాత్రం తాగుడు అవుతుంది మళ్ళీ. ఇక్కడికి వెళ్ళి అయితే మనం మళ్ళీ బండి కాడికి పోదాం. మావాడైతే అక్కడ రోడ్డు బెటర్ కొడతాడు దగ్గర దగ్గర. నీ అమ్మ సగం అయిపోయింది మావాడు కొట్టే కొట్టుడుకు జర్ర జర్ర ఇచ్చి పడేస్తాడు. సూపర్ ఫాస్ట్ కొట్టినట్టు కొడతాడు బండిని మాత్రం. నీ అమ్మ మీకు కనిపిస్తుంది కదా మావాడు రోడ్డు బెటర్ ఎట్లా కొడతాడు. మొత్తం డైరెక్ట్ జిమ్మ జిమ్మ జిమ్ముతాంది మట్టి అయితే కిందికి వెళ్ళి డైరెక్ట్ కట్లు కొడతా అంటాడు. కానీ ఘోరం కొడుతుండు పిల్లగాడు పాపం, మంచిగా ప్రాక్టీస్ ఉన్నది, రోజు ఇదే పని కదా. ఈ అమ్మ సగం అయిపోయింది రా బాయ్. అగో అక్కడ నుంచి ఆడ మీకు కనబడుతుంది చూసినావా, ఆ మూల నుంచి ఆ మూల వరకు మనోడు ఈ మూల వరకు అయ్యే కొట్టిండు. ఇంకొక అరగంటలో మొత్తం పొలం పొలం సిమ్మి పడదోపుతాడు డైరెక్ట్. అమ్మని మనం కొంచెంసేపు వ్యూ ఎంజాయ్ చేద్దాం. మీదికి బండి వ్యూ అయితే ఇట్లుంటది. ఇది ఫిఫ్టీ హెచ్పి బండి, ఫార్టీ సెవెన్ కానీ ఫిఫ్టీ కానీ మన బండి టూ వీలు ఫోర్ వీలు. దీని టైర్ చూడు పనికి పని ఉంటాయి. అమ్మ టైర్ దగ్గర వాడైతే దీని స్టీరింగ్ అది ఇట్లుంటది. వెనక రోడ్డు పెడతాడు చూడు ఎట్లా తిరుగుతాను మొత్తం. మనోడు రబ్బర కొట్టేస్తాడు. బండలు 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 సంసారం అంతా. ఇగో మళ్ళీ అయితే మనం బండి దిగినాం, మళ్ళీ మా అన్నకి ఇచ్చినాం. అంటే మనం నడపలేదు, మా అన్నయ్య నడుపుతాడు అప్పటికెళ్ళి. ఇక మా వాడు నడపనైతే మనమే నడుపుతా అనిపించింది. కొంతసేపు అయితే tractor మీరు ఎంజాయ్ చేయరు. ఇక ఇట్లా గిర్రాని పోయి గిర్రాని వచ్చేస్తాడు మా వాడు. ఈ అవ్వు అని వాడైతే అది చూసినా రపరా పిచ్చి పడేస్తాడు. రోడ్డు పెడతా ఎక్కువ టైం తీసుకుంటలేడు మా అన్న.
మన పొలం అయితే కొట్టుడు దగ్గర పడ్డది, ఇక ఎక్కువసేపు అయితే కాలేదు, గంటలనే మొత్తం కొట్టి పడేసిండు మావాడైతే పొలాన్ని, అంటే చేను మొత్తం కొట్టి పడేసిండు. కొట్టు కూడా అయిపోయినట్టే. ఈ సాలు అయితే మొత్తం అయిపోయింది. ఇంకొక తలపసాలు ఒకసారి ఒక రౌండ్ తిరిగి వచ్చిండు అనుకో, ఇక కథం రప్పని ఇంటికి కొట్టుకొని వెళ్ళిపోడే. ఇక మా అన్న అయితే వస్తాడు కదా, ఇదంతా కొట్టిండు కానీ కొంచెం మధ్యలో మధ్యలో బండల్లో కాబట్టి కొంచెం చూసుకుంటా చూసుకుంటా నడుపుతాడు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, లేకుంటే ఇంకా ఇచ్చి పడేసు. అలా బండలు మొత్తం తీసిన వీళ్ళకి వెళ్ళి నీ అమ్మాయి దేశేందో కానీ మనం ఎప్పుడైనా కొంచెం పొలం చేసుకుంటే ఎట్లున్నా అంటే వేరేటోనికి ఉపయోగపడ్డాడు. నెక్స్ట్ మన దగ్గరికి వెళ్ళి కౌలు మళ్ళీ వేరేటోడు తీసుకుని ఆయన మనకి ఇచ్చింది. ఎందుకంటే మనం చేసిన పని నీట్గా ఉండాలన్నమాట. మేము అందుకే కొంచెం ఇలా బండలు గిండలు అన్ని తీపించుకుంటా జోరుదారు చేస్తాను. మీరైతే కౌలే మీకు ఆలాడే నేను మొన్నటికెళ్ళి మొత్తుకుంటాను ఆ కౌలు కౌలు అని. మావిడే రోజు నడుపుతాడు కదా, మంచి కొట్టేస్తాడు. మనం కొడితే కొంచెం లేట్ ఉంటది. మన రోడ్డు వేటర్ మస్తు చాలా రోజులు అయితే అది కొట్టి, ఇక అందుకే మనం ఎందుకు కొడుతుంది అని చూస్తాను. వెనక చూసినా దుమ్ము జోరుదారులు ఎత్తాను నీ అక్కని దుమ్ము కనబడుతుంది. ఇంకా ఇక్కడ ఒక రెండు కుక్కలు ఉండే ఎవరాక అది రికార్డ్ చేసినా కానీ దానమ్మ వాయిస్ ఎందుకో రికార్డ్ కాలే మైకులో, నాకు అర్థం కాలే ఎందుకు రికార్డ్ కాలేదో. ఇక ఒక్కొక్కసారి మనం కొత్త కొత్త కాబట్టి మైకులు వాడు అందుకే రికార్డ్ కాలేదు కావచ్చు, మనకు కూడా అంత జోరుదారు తెలియదు ఎందుకులే అని లైట్ తీసుకున్నాను అనమాట. వెనక పోతాడు చూడక మళ్ళా, అంటే అక్కడక్కడ ఇడిచిపెట్టిన దిబ్బలు ఉంటాయి కదా దాన్ని పట్టుకుని వెనక పోతాడు. మెల్లిగా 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 ఇచ్చి పడేస్తాడు నాకు బండికి మాత్రం పాపం. దానికి గుద్దాలు అలా బండల అంటే పొడుదుక్కి మనమే కొట్టేసారు ఫస్ట్. ఇన్ని రోజులు మనోడు ఇక నాడదేలు కొట్టుకొని కొట్టుకొని వచ్చిండు. ఇక మన పొలంలో పొడుదుక్కు కొట్టుడు కాబట్టి ఇన్ని పని అవుతుంది మనకి. అవ్వని ఇక మన పొలం అయితే కొట్టుడు అయిపోయింది. మావాడు ఇక బయటకు వచ్చింది, మశానం ముందనే పెట్టుకున్నాడు. ఆడ ఎవరు కలితే తెచ్చుకొచ్చి బండి ఈడ పెట్టిండు. శ్మశాన వాటికి ఒక్కొక్కడు శ్మశానంలో పోవాలంటే సత్తాడు కానీ మేమైతే ఇగో చూడుగో మా పొలాల ముందరే శ్మశానం వాటికుంటాంది. ఇంటికి పోడే నాన్న, ఇక ఇంటికి పోయి బుక్కడ బువ్వ తిని మళ్ళీ బండికి పోతాడు పాపం. పొద్దుటికెళ్ళి చూడిగో సత్తాన బండిని పట్టుకొని. ఇక సీజన్ పని ఉంటది కాబట్టి సీజన్ లో పని చేసుకోవాలి. ఇక మళ్ళీ తర్వాత ఇక కాలు తిరుగుడైనా మేవలైనా అని. ఇక అన్న బాయ్ చెప్ప మా వాళ్ళకి. ఇక బాయ్ ఫ్రెండ్స్, ఆగు రైట్. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఇక నేను కూడా ఒర్రి ఒర్రి నా గొంతా ఇంటి పీకింది, ఇంటికి పోయి కొంచెం నీళ్ళు తాగి కూలర్ ముందర చల్లగా వండుకోవాలి. ఇక కనబడుతుందా వైకుంఠధామం? ఇలా మొత్తం కాళ్ళ తెంగుతారు అందరిని మనుషులను. కొత్త కట్టారు మాండో పది మందిలో పన్నెండు మంది కాలేరు ఇంతవరకు. ఇక ఎక్కువ మంది నేను కాలేలే కానీ గవర్నమెంట్ కు పుణ్యానికి వచ్చిన పైసలు అన్ని. రైట్ మళ్ళా.